తర్వాత సెక్రటరీ రాజేందర్, క్యాషియర్ రాజేందర్, ఈ ఆర్గనైజ్ సెక్రటరీ అల్లి గంగాధర్ ఆధ్వర్యం లోపల కొత్త కమిటీ నిర్మాణం చేసినాం. ప్రతి రెండు సంవత్సరాలకు ఒకసారి కమిటీ నిర్మాణం అనేది జరుగుతుంది అని చెప్పేసి ఆలోచించినాం. గతంలో మనం ఈ నాలుగు విడతలుగా అయిపోయింది. తర్వాత ఈ కొత్త విడతకు కొంచెం అవకతవకలు అయి అయింది జరిగింది. ఎలక్షన్ అనేటువంటి విధానం వచ్చింది. దాన్ని మళ్ళీ పెద్ద మనుషులు చాలా ముందంజలో ఉండి అందరి ఆలోచనలను తీసుకొని మళ్ళీ మనకి ఇది ఈ విధంగా నిర్మాణం చేయడం జరిగింది. అయితే ఈ కమిటీ లోపల పోయినసారి కూడా నేను ఒక విన్న ఒక నా యొక్క ఆలోచనని నేను పెట్టిన మన అధ్యక్షులు నాగలక్ష్మణ్ గారికి, సరేరా చూద్దాం ఈశ్వరేచ్ఛ అని అన్నాడు. తను కూడా చాలా కృషి చేసిండు. ఫస్ట్ ఒక పని కావాలంటే ఒక పని వాస్తులోపం ఉంది కాబట్టి దాన్ని ఫిలప్ చేసిండు. దానికి నా తరపున ఆరు కులం బాంధవుల తరపున లక్ష్మణ్ సార్ గారికి ధన్యవాదాలు. అయితే ఇంకొక ముందు మనకు ఒక పెద్ద పని ఉంది. ఏంటంటే అందరి ఆలోచనలు ఉన్నాయి, గుడి పునర్నిర్మాణం చేయాలా, గుడి పునర్నిర్మాణం చేయాలని. దానికి ఉన్నటువంటి బేస్ ఏంది, దానికి ఉన్నటువంటి ఆలోచనలు ఏంటి? గుడి నిర్మాణం అంటే సామాన్యమైన విషయం కాదు. దాని లోపల భాగంగా నేను మొన్న నా రాఖీ పౌర్ణమి పండుగ రోజున యువతకు ఎందుకు ముందుకు తీసుకొస్తలేననే విషయాన్ని చర్చించినాం. దానికి పెద్దలందరూ సహకరించి యువతని యొక్క నిర్మాణాన్ని, యువ కమిటీని కూడా నిర్మాణం చేయడం జరిగింది. ఆ పెద్ద మనుషులందరికీ నా యొక్క హృదయపూర్వక ధన్యవాదాలు యువతను ముందుకు తీసుకొచ్చినందుకు. రెండోది ఏంటంటే ఈ కమిటీకి బాధ్యత ఏముందంటే, నేను కమిటీలో ఒక మెంబర్ని, మా మీద బాధ్యత ఏముందంటే మీరు మీ యొక్క సహాయ సహకారాలు అందరికీ ఉండాలా. ఒక ప్లాన్ చేస్తారు ఈ కమిటీ, కమిటీ చేసిన ప్లాన్లకు మీరందరి యొక్క ఆమోదం అనేది ఉండాలా. నా యొక్క చిన్న విషయం ఏంటంటే ఈ సంఘం నడుస్తుంది కేవలం నాలుగు గుర్రాల నాలుగు కాళ్ళ మీద అనేటువంటి మీకు చెప్పదలుచుకున్నా. ఆ నాలుగు కాళ్ళు ఏంటి అంటే మ్యాతర్లే. సంఘం నడిచేది మ్యాతర్ల మీదనే. ఆ మ్యాతర్లే కులం కులంలో ఉన్న సభ్యులందరికీ టచబుల్ ఉంటారు, కానీ కమిటీ సభ్యులకు టచప్ ఉండరు. ప్రతి ఒక్క వ్యక్తి మ్యాతర్లకే టచప్ ఉంటాడు. కాబట్టి ఇప్పుడు మ్యాతర్ల మీదనే బరువు ఉంటుంది. ప్రతి విషయాన్ని కమిటీ మ్యాతర్లకు చెప్తారు. కమిటీ మ్యాతర్లకు చెప్పిన తర్వాత మ్యాతర్లు ఏం చేయాలంటే కమిటీ అక్కడ మ్యాతర్లో ఉన్నటువంటి ఆ తరపులో ఉన్నటువంటి వాళ్ళని ఏకీకృతం చేసి ఆలోచనలు వాళ్ళ దగ్గర తీసుకుపోవాలి. ఒక ఇప్పుడు మనం ఒక ఇయ్యాల ఎలక్షన్ మన నూతన కమిటీ నిర్మాణం చేసుకున్నాం, ఒక యాభై మంది లేము. కానీ మన సంఘం ఎంత పెద్దదో అందరికీ తెలుసు. కానీ అందు ప్రతి ఒక్క ఇంటి నుంచి ఒక వ్యక్తి వస్తే ఇవాళ ఈ ప్లేస్ చాలదు. కాబట్టి ఈ మ్యాతర్లు ఈ విషయాన్ని మన పాలకవర్గం ఏదైతే ఈ నలుగురు ఉన్నారో ఇరవై మంది ఇరవై నాలుగు మంది వాళ్ళు కమిటీ మ్యాతర్లే చెప్తారు. మ్యాతర్లు వాళ్ళ కులం సభ్యులందరికీ చేర్చాలా ఆ విషయాన్ని. ప్రతి విషయాన్ని కూడా కులంకషంగా పరిశీలిస్తారు. పరిశీలించిన తర్వాత వాళ్ళు కూడా మ్యాతర్లు ప్రతి అంతది లాస్ట్ పర్సన్ కూడా చెప్పాలా.
ఒకసారి ఎలక్షన్ పెట్టుకోవడం జరిగింది. అందులో మాకు కొత్త కమిటీలో భాగస్వామ్యం చేయడం జరిగింది. ఏదైతే మా మీద ఆశలు పెట్టుకున్నారో వాటిని అన్నింటినీ మేము పూర్తి చేసే ప్రయత్నం సాయశక్తులా ప్రయత్నిస్తామని మనవి చేస్తున్నాం. రెండో విషయం ఏంటంటే, గతంలో గుడిని కొద్దిగా మరమ్మతులు చేయాల్సిన అవసరం ఉంది, గుడిని కూడా కొత్త నిర్మాణం చేయాల్సిన అవసరం ఉందని చాలా వ్యక్తులు, చాలా సభ్యులు మనవి చేయడం జరిగింది. దానికోసం ఒక కమిటీని వేసుకొని అదేవిధంగా దాన్ని ఏ విధంగా చేద్దాం అనేది కూడా అందరితో చర్చించిన తర్వాత మేము ముందటికి వెళ్తాము. పాత వాళ్ళతో సహకారం తీసుకుంటాం, కొత్త వాళ్ళని ప్లస్ యువజనులు అందరినీ కూడా మాతో కలుపుకొని ముందరికెళ్ళే ప్రయత్నం కలిసి హండ్రెడ్ నూతన నూరు శాతం చేస్తామని చెప్పి మనం చేసుకుంటున్నాము. అదేవిధంగా మాకు ఇవాళ సభ్యులందరికీ ఒక మనవి ఏంటంటే, పదవి వచ్చిందని మురవడం కాకుండా బాధ్యతాయుతంగా పనిచేయాల్సిందిగా మనవి చేస్తున్నాను. అదేవిధంగా అందరికీ బాధ్యతలు పెరిగినాయనే విషయాన్ని కూడా గుర్తు చేస్తున్నాను. ప్రతి ఒక్కరికి బాధ్యతలు పెరుగుతాయి. ఒక హక్కు వస్తున్నది అనేది ఎందుకంటే ముక్కు హక్కుతో పాటు బాధ్యతలు కూడా వస్తాయనేది గుర్తించాలి అందరూ. ఆ బాధ్యతలు బాధ్యతగా నిర్వహించే ప్రయత్నం చేద్దామని చెప్పేసి మనందరికీ మన తరపున మనందరి తరపున నేను సభ్యులకు తెలియజేస్తున్నా. మేము బాధ్యతగా పనిచేయడానికి ముందట ఉంటామని కూడా మీ అందరికీ తెలియజేస్తున్నా. అదేవిధంగా ఇక ముందు పద్మశాలి సంఘంని ఆర్థికంగా, రాజకీయంగా, ఆర్థికంగా ముందంజే విషయంలో ప్రతిక్షణం మా యొక్క కృషి ఉంటుందని మా కమిటీ తరఫున తెలియజేస్తున్నాను. ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలకు కృతజ్ఞతలు.
గతంలో కొన్ని సంవత్సరాలు మేము కూడా క్యాషియర్ చేశాము. మళ్ళీ తిరిగి నాకు అదే పదవి వచ్చినందుకు నేను సంతోషిస్తున్నా. మెయిన్ మా తరఫు సభ్యులందరికీ మన పాదాభివందనం మరియు మన టోటల్ సంఘ సభ్యులు కూడా పాదాభివందనము. మేము ఎప్పుడు ఏ స్వార్థంతో చేయలేదు, ఈసారి కూడా అలానే ముందుకు పోతాము. ఏది ఉన్నా కానీ అందరు సహకారం తీసుకొని ముందుకెళ్తాము. ఏదైతే గుడి ప్రపోజల్ పెట్టారో ఆ గుడి కూడా మరమ్మతుల కోసం మేము సహాయశక్తులు కృషి చేస్తాము. మా కస్తూరు నుండి పొలిటికల్గా అన్ని విధాలా మేము తీసుకొని ముందుకెళ్తామని కోరుకుంటున్నాను. మీరు అందరూ సహాయ సహకారాలు ఇ- ఇదే విధంగా ఉండాలని, ఏదో ఎవరో పాత వాళ్ళు వచ్చారు అదేవిధంగా ఇలా ఆ, చేయకుండా అందరూ సహకరించాలని కోరుకుంటూ జై పద్మశాలి, జై మార్కండేయ.
ప్రత్యేక ధన్యవాదాలు. నాపై నమ్మకంతో రెండేళ్ల పాటు నన్ను అధ్యక్షంగా అధ్యక్షంగా కొనసాగించేందుకు ముందుకు పంపిన నాతోటి పిల్లలందరికీ పేరు పేరున నమస్కారములు. అదేవిధంగా మన ముఖ్య అతిథిగా విచ్చేసిన మండల అధ్యక్షులు లోపల నరసయ్య గారికి, నియోజకవర్గ ఉపాధ్యక్షులు యాకర్ నరసయ్య గారికి, అదేవిధంగా మండల క్యాషియర్ కోశాధికారి మేక రమేష్ గారికి, పూర్వ అధ్యక్షులు మేక లక్ష్మణ్ గారికి, అదేవిధంగా కొత్తగా ఎన్నికైన నాతోటి కస్తూరి రాజేందర్ గారికి, గుండా రాజేందర్ గారికి, అలీగంగ గారికి, అదే మ్యాసర్లకు, యువజన కమిటీ నూతన పాలకవర్గ అందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదములు.
ఈ రెండేళ్ల పాటు మనకంటూ ఒక ప్రత్యేక గుర్తింపు తీసుకోవాలనే ఆలోచనతోటి మీ అందరి సహాయ సహకారాలతోటి యువజన సంఘం ప్రోత్సాహంతో ఒక మందిరం యొక్క పునర్నిర్మాణ కమిటీ ఏదైతే ఉందో అది వేద్దామనుకుంటున్నాం. దాంట్లో భాగంగా అందరూ సహాయ సహకారాలు తీసుకొని మందిరాన్ని మనకు సీసీ మన రోడ్డు హైట్ అయింది, మందిరం డౌన్ అయింది. అది వాస్తుపరంగా కానీ మనకు దోషం అని ఇంతకుముందే ఇది చేసిండ్రు. అది అందుకే ఆలోచన ఉంది. అయితే ఈ యొక్క ఆలోచనను అందరి సహకారంతో ముందు తీసుకెళ్ళి ఒక రూపురేఖలు మార్చి దాన్ని పునర్నిర్మాణం చేద్దామని ఆలోచన ఒకటి ఉంది. అది అందరి సహకారంతో మళ్ళీ ఒక మా ప్రత్యేక సమావేశం ఏర్పాటు చేసుకుని దాంట్లో చర్చిస్తామని అనుకుంటున్నాము. అదేవిధంగా ఏదైతే ఇప్పుడు మనకు వచ్చ- రానున్న రానున్న సీజన్లో ఇప్పుడు మనకి ఎలక్షన్స్ ఉన్నాయి, స్థానిక సంస్థల ఎంపీటీసీ కానీ సర్పంచ్ కానీ వార్డు నెంబర్ కానీ. అదే మనలో కొంతమంది కూడా రాజకీయ నాయకులు ఎదుగుతున్నారు. వారికి కూడా మనం యూనిటీ లేదనేది ఒకటి మన మీద ఒకటి ఉంది. దాన్ని పోగొట్టాలని అంటే మనం ఒక యూనిటీ అని చూపించుకోవాలంటే రానున్న ఎలక్షన్లలో మనకు సాధ్యమవుతుంది. అందుకే మన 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 కులంలో మన నవపేట పట్ట పట్టణ పద్మశాలి సంఘంలో మన కుల బాంధవులైన మన మన లోకం నరసయ్య గారు కానీ, అదేవిధంగా భీమర్తి మోహన్ కానీ, నవీన్ కానీ, మీనా కానీ, సుజాత కానీ, అంజలక కానీ, ఇలా మన జమునక్క కానీ, ఇలా మనలో కొంతమంది రాజకీయ నాయకులు వారికి ఉత్సాహం ఉంది. వారిని మనం ముందుకు తీసుకెళ్ళాలనే ఆలోచనతోటి కూడా మనం దాని ఆ విషయాలు ఆలోచిద్దాం. అది ఇంకా మనకు సబ్కా సాత్ ఉండేందుకు మనకు సమయం కూడా మనకు ఈ రెండు నెలల్లో వస్తుంది. అదేవిధంగా మనకేదో మన కొండా లక్ష్మణ్ బాపూజీ మన తెలంగాణ పద్మశాలి ముద్దుబిడ్డ, ఆయన ఆశయాలను కూడా మనం నెరవేరుద్దాం. అదేవిధంగా మన నవపేట పట్టణ పద్మశాలి ముద్దుబిడ్డ స్వర్గీయ మేఘ లక్ష్మణ్ గారు కూడా మనకు ఆయన మనకు మందిరం నిర్మాణం చేసి ఒక నవపేట పట్టణ కేంద్రంలో ఒక రూపురేఖలు తీసుకొచ్చి నవపేట పద్మశాలి సంఘం యొక్క గుర్తింపును ఆయన ఇంత హైలైట్ చేసిండ్రు. ఆయన సేవను కూడా మర్చిపోవద్దు, ఆయన ఆశయాన్ని కూడా మళ్ళీ ముందుకు తీసుకెళ్తాం. మీ అందరి సహాయ సహకారాలతో మేమైతే ఏదైనా కొత్త కొత్త కమిటీ మీద ఏదైతే భారం వేసి మా మీద నమ్మకంతో చేసిండ్రో దానికి కట్టుబడి ఉంటామని ఈ సందర్భంగా పేర్కొంటున్నాము. ఎంత బిజీ ఉన్నా, కార్ఖానాలు ఉన్నా, విలేకరైనా ఎంతైనా కానీ ఒక మందిర నిర్మాణం కానీ, మన పద్మశాలి కుల బాంధవుల అభివృద్ధి కానీ అన్ని కార్యక్రమాలను కూడా సక్రియంగా దిగ్విజయంగా నిర్వహించేందుకు ముందుకు ముందుకు వస్తానని మీ అందరి సహాయ సహకారాలు ఇలాగే ఉండాలని.